రాఘవయ్య గారు ఎలా రండి చూడండి జరిగిన ప్రమాదంలో షాక్ వల్ల అమ్మాయికి మాట పోయింది ఎక్కడ లక్ష్మి ఎక్కడ కప్పు పాట నేర్పిన ఈ గురువుకి ఏం కానుకిస్తుందో తెలుసుకోవాలి ఎక్కడండి పైనుంది బాబు లక్ష్మి ఎక్కడ నువ్వు గెలుచుకొచ్చిన కప్పు ఆహా అద్దిరింది లక్ష్మి నీ మాటలాగా బ్రహ్మాండంగా ఉంది నీ పాటలాగా అద్భుతంగా ఉందనుకో అది సరే నువ్వు కప్పు గెలుచుకొచ్చావు నీకు పాట నేర్పి నాకేమేస్తావు మాట్లాడు లక్ష్మి తను మాట్లాడలేదు రంగా పోటీల్లో జరిగిన ప్రమాదం మూలంగా లక్ష్మి గొంతు మోగపోయింది ఏమిటి అనేది అవును రంగా పట్నంలో డాక్టర్ పరీక్ష చేసి చెప్పాడు లక్ష్మికి మాట పోయిందని ఇక మాట్లాడలేదని ఏమిటి లక్ష్మికి మాట పోయిందా మా లక్ష్మికి మాట్లాడలేదా మాట్లాడితే ముత్యాలు రాలినట్టుగా పాట పాడితే ప్రకృతి పరవశించినట్టుగా ఉండే లక్ష్మి కంఠం మూకపోయిందా తన పలకరింపుతో లోకాన్ని పులకరింపు చేసే లక్ష్మి ఇక మాట్లాడలేదా అబద్ధం అబద్ధం లక్ష్మి మాట్లాడగలదు లక్ష్మి నువ్వు మాట్లాడగలవు కదా నా గొంతు శృతిలో నా అవును పట్టణంలో డాక్టర్ పరీక్ష చేసి చెప్పారు ఇక లక్ష్మికి మాట రాలేదు డాక్టర్ గారు రక్తం లేని వారికి వేరే రక్తం కళ్ళు లేని వారికి వేరే కళ్ళు పెడతారట కదా అలాగే గొంతుపోయిన మా లక్ష్మికి లేదు బాబు వైద్య శాస్త్రం ఇంకా అంతవరకు ఎదగలేదు కాకపోతే షాకు వల్ల గొంతు దెబ్బతింది కనుక తిరిగి అలాంటి ఆకస్మిక సంఘటన ఏమైనా జరిగితే రావడానికి అవకాశం ఉంది అలానే గ్యారంటీ చెప్పలేం చూడు బాబు ఆమె తన మూగతనం కారణంగా దిగులు ఎక్కువైతే మరింత కుంగిపోవచ్చు కనుక ఆమె తనకున్న లోటును మర్చిపోయి ఎప్పుడూ సరదాగా సంతోషంగా ఉండేటట్టు చూడకుండా డాక్టర్ మా లక్ష్మిని ఎప్పుడు నవ్వుతూ నవ్విస్తూ ఉంటాను తన ఆనందాన్ని చూసి మోగతనం తనకు కాదు లోకమే మోగబోయిందా అనిపించేట్టు చేస్తా పడుతున్నావు ఏమవుతుంది బాబు ఇంత తపన పడుతున్నావు ఏమవుతుంది బాబు లక్ష్మి చూడు మన వాళ్ళంతా వచ్చారు పద సరదాగా గుడి దగ్గరికి వెళ్దాం ఏమిటండి ఇది అంతా ఇలా నిశ్శబ్దంగా ఈ ఇంట్లో నిశబ్దం కాక ఇంకేముంది బాబు గలగల గల కబుర్లు చెబుతూ ఇల్లంతా సందడిగా భలే వారండి లక్ష్మి గురించా మీ బెంగ నోటి మాట్లాకపోతే నష్టం ఏమిటండి తాను కళ్ళతో మాట్లాడగలదు కదలికతో మాట్లాడగలదు నవ్వుతో మాట్లాడగలదు నడకతో మాట్లాడగలదు తను నాట్యంతో మాట్లాడగలదండి చూసావా లక్ష్మి నాట్యం పేరు చెప్పగానే ఈ మొవ్వలు నిన్నే పిలుస్తున్నాయి వీటిని కాళ్ళ కట్టుకు నువ్వు కదిలేవనుకో ఆ శబ్దానికి నిశ్శబ్దం సిగ్గుపడి పారిపోతుంది ఇంకో విషయం చెప్పన లక్ష్మి లోకంలో గొప్ప గొప్పవన్నీ మౌనంగానే మాట్లాడతాయట వెచ్చని వెన్నెల వెలుగునిచ్చే దీపం నవ్వే పువ్వు చల్లగా పలకరించే పిల్లగాలి గలగలా పారే సెలయేరు అన్నీ కూడా ఎన్నో గొప్ప భావాలు చెప్తాయి లక్ష్మి నువ్వు అడుగు వేయి ఈ మువ్వలు సవ్వడి చేస్తూ ప్రకృతిని పలకరిస్తాయి ఎంతో పులకరిస్తాయి